Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి భోగి పండగ కదా, చూడండి మా ఇంటి ముందు నైట్ ముగ్గేశారనమాట. నేనైతే కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పండగలు అయితే రొటీన్గా చేసుకుంటాం కదా. అమ్మ వాళ్ళు ముగ్గేశారు, మా పక్కన అక్క వాళ్ళు, అందుకని వాళ్ళకి ఇచ్చి వీడియో అయితే తీయమన్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే చూడండి మా పెద్దమ్మాయి మా అల్లుడు గారు సడన్ సర్ప్రైజ్ అనమాట, హైదరాబాద్ నుంచి వచ్చారు. పొద్దున్నే లేచి భోగి మంటలు వేసుకున్నారు. మా వారైతే ఇంట్లో అన్నం వండుకునే తపాలు తీసుకొచ్చి ఆ నిప్పుల మీద అయితే పెట్టి వేడి నీళ్ళు కాసి బకెట్లకు పోసారు. మా అందరికీ వచ్చినాయండి. అసలు నిజంగా నేను ఇంట్లోనే ఉన్నాను, కానీ భోగి మంటల మీద కాగబెట్టిన వాటర్ అయితే నాకు తీసుకొచ్చారు. కీర్తిని వెళ్ళి వీడియో తీసుకొని రా, వీడియో తీసుకొని రా, నేనైతే
బాగా విసిగిచ్చాను.
ఎందుకు మా ఇసుకిస్తావు అంది. అయినా సరే వీడియో తీసుకొని రమ్మా ప్లీజ్ అంటే సరే అని చెప్పి కొంచెం వీడియో అయితే తీసుకొచ్చింది. చూడండి అస్సలు సంక్రాంతి అంటేనే ఎంత అంగరంగ వైభవంగా జరుపుకుంటామో అందరం, మన తెలుగు వాళ్ళ పండగ, పెద్ద పండగ కదా. కాకపోతే నాకు కొంచెం కాలికి దెబ్బ తగిలింది కాబట్టి అలాగే ఇంకా అయినా సరే మనం ఇంకా పొద్దు పొద్దున్నే లెగిసి వీళ్ళు నాకు హాట్ వాటర్ అయితే తెచ్చారు. తలస్నానం అయితే చేసేసాను హ్యాపీగా. అసలు చాలా బాగా జరిగింది. మాకు ఎంత హ్యాపీ అంటే మా పెద్దమ్మాయి అల్లుడు రావటం చాలా హ్యాపీ. సడన్ సర్ప్రైజ్ ఇచ్చారనమాట, చాలా హ్యాపీ అనిపించింది. చెప్పకుండా వచ్చారు నైటు, ఇంక అసలు చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు రావటం ఉండటం. ఇంకా చూడండి ఇక్కడ భోగి మంటలు అయితే ఎంత బాగా వేస్తున్నారు. ఇంక వీళ్ళతో పాటు లక్ష్మక్క కూడా వచ్చిందంట. నేనైతే బయటికి వెళ్ళలేదండి, వెళ్ళలేకపోయాను కదా. ఇంకా వాటర్ అయితే తీసుకొస్తున్నారు నాకు స్నానానికి. ఇంకా ఆ రోజు అక్కడ హరిదాసులు ఉంటారు కదండి బియ్యానికి, వాళ్ళు కూడా వస్తారు. ఇదిగోండి మా ఇంటి ముందు ముగ్గేసిందమ్మ, ఎన్ని కుండలు వేసిందో చూడండి, చాలా బాగుంది ముగ్గు. నేను వీడియోలో చూడటమేనమాట, బయటికి రావట్లేదు వారం నుంచి. నాకు పోయిన ఆదివారం జరిగిందనమాట. ఇప్పుడు ఈరోజు సోమవారం కదా, తొమ్మిది రోజులైంది దెబ్బ తగిలి. ఇదిగోండి హరిదాసుల వారికి అందరూ కూడా బియ్యం వేసి దండం అయితే పెట్టుకుంటున్నారు. మన సంక్రాంతి పెద్ద పండుగ అంటేనే అన్నీ అసలు ఆనందాలు, అసలు గొబ్బెమ్మలు అన్నీ ఉంటాయి. ఇంతకుముందు పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు అయితే గొబ్బెమ్మలు కూడా పెట్టేవాళ్ళు ఇలా ముగ్గులేసి. ఇంకా కీర్తి ఝాన్సీ అయితే చూడండి చక్కగా ఇంకా బియ్యం వేసేసి దండం పెట్టుకున్నారు. ఇంకా మా అల్లుడు గారిని కూడా ఇంకా దండం పెట్టుకోమంటే, హరిదాసులు అంటే పెద్దవాళ్ళు కదండి. ఇంకా మా అల్లుడు గారు అయితే డబ్బులు ఇచ్చేసి దండం అయితే పెట్టుకున్నారనమాట. ఇంకా చాలా బాగా జరిగింది పండగ. అసలు నిజంగా నేనైతే అయ్యో పండగకి ఇలా జరిగింది ఏమో అనుకున్నాను, కానీ చాలా బాగా జరిగింది. ఇంకా హరిదాస్ గారు వెళ్ళిపోయాక ఇంకా ఒక ఆవు అయితే వచ్చిందనమాట. పక్కన అక్క వాళ్ళు కూడా వేశారు బియ్యం. ఇంకా ఆవు వస్తే ఆవుని <laughs> లోపలికైతే తీసుకొచ్చారు ఇంట్లోకి. ఇంకా ఇంట్లోకి తీసుకొచ్చి నేను కూడా ఫ్రూట్స్ పెడతానేమో అని చెప్పి లోపలికైతే రమ్మన్నారంట. ఇంకా లోపలికి ఇంట్లోకి తీసుకొచ్చారు. చాలా మంచిది ఆవు కూడా రావటం అనేది, చాలా హ్యాపీ అనిపించింది.
ఒక మం ఒక చెడు ఒక మంచిగా అన్నట్లుగా. అసలు నిజంగా నేనైతే షాక్, భోగి రోజు ఇలా జరిగిద్ది అనుకోలేదు. అన్నీ చక్కగా ఇంటి ముందుకే వచ్చినాయి అనమాట. ఇంకా అమ్మ అయితే చక్కగా ముగ్గులు పెట్టేసింది, అంతా చాలా బాగున్నాయి ముగ్గులు. ఇంకా ఇదిగోండి హాల్లోకి అయితే తీసుకొచ్చారు. నేనంటే నడవలేను కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే వాకర్తోనే, కాలు మీద బరువు పెట్టొద్దు అన్నారనమాట. అందుకని చెప్పి వాకర్ పట్టుకొని ఒక్క కాలు, మన చిన్నప్పుడు తొక్కుడు బిళ్ళ ఆడుకునేది గుర్తొస్తుంది నాకైతే, అలాగే కుంటుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంతకుముందు చిన్నపిల్లలప్పుడు అసలు తొక్కుడు బిళ్ళ ఆడేవాళ్ళం కదా, అలా అనిపించింది నాకు. ఇప్పుడైతే అలా ఎగురుతుంటే అలాగే నడుస్తున్నాను అనమాట. ఇదిగోండి ఆవు కూడా వచ్చింది. అసలు ఎంత ఇంత ముందు కూడా తీసుకొచ్చారు. వీళ్ళ అమ్మ అంట పెద్దది తీసుకొచ్చారు ఆవు. నేను అడుగుతున్నాను ఏం చిన్నది తెచ్చారంటే, ఇంతకుముందు తీసుకొచ్చింది వీళ్ళ అమ్మమ్మ గుళ్ళో ఉంది, ఇప్పుడు వాళ్ళ కూతురు ఇది అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఇంకా ఝాన్సీ, కీర్తి అందరూ పెట్టారు, మా అల్లుడు గారు కూడా పెట్టారు. ఇంకా నాకు కూడా ఆఫర్ ఇచ్చారనమాట, వస్తావా అని. అది ఆవు కొంచెం ముందుకు రావటానికేమో రాదంట, ఇంకా అంతకన్నా హాల్లోనే ఉంటుందని చెప్తే నేనే ఇంకా సరే వస్తా అని నేను ఈ రోజేనండి హాల్లోకి కూడా వచ్చింది. నాకు దెబ్బ తగిలిన రోజు నుంచి, ఆదివారం నుంచి నిన్నటి దాకా కూడా అసలుకి ఈ రూమ్లోనే బాత్రూమ్కి వెళ్ళటానికే చాలా ఇబ్బంది అవుతుంది. అంటే కాలు మీద బరువు పడకూడదన్నారు కదా, అందుకనేసి నేనైతే అసలు బయటికి రావట్లేదు ఈ రూమ్లో నుంచి, బెడ్రూమ్లో నుంచి. బాత్రూమ్కి వెళ్ళొచ్చి ఇక్కడే ఇంకొక చైర్ వేసుకొని అయితే కూర్చుంటున్నాను. ఎందుకంటే అలా కష్టపడి ఒక కాలుతో రావాలన్నా ఇబ్బంది కదా, కొంచెం ఒళ్ళుంది కదా నాకు, ఈ బాడీ మీద రావాలంటే ఇబ్బంది అవుతుంది. ఇంకా అలాగే చూడండి, ఇంకా ఆ వచ్చిందని చెప్పి నన్ను అప్పుడే ఇంకా స్నానం అయిపోయిందనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి ఆవుకి అరటిపండు పెడదామని చెప్పేసి వాకర్ పట్టుకొని అయితే వచ్చేసాను. వచ్చి ఆవుకి చక్కగా అరటిపండు పెట్టి ఇంకా కొద్దిసేపు ఎలా హాల్లోకి వచ్చానని హాల్లోనే కూర్చున్నాను అనమాట. నిజంగా పండగ అయితే ఇంత బాగా జరిగిద్ది అనుకోలేదు నేను, చాలా బాగా జరిగిందనమాట. దేవుడు అసలు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు. ఇంకా ఆవు రావటం, హరిదాసులు ఇంటి ముందుకే రావటం, అమ్మ వండి ముగ్గులన్నీ వేసి ఇంట్లో పులగం వండి అసలు చాలా బాగా చేసిందండి. అది చిక్కుడుకాయ టమాటా కర్రీ పులగం వండుకుంటాం కదా భోగి రోజు, అలాగే వండింది. పచ్చిమిరకాయలు టమాటాలు పచ్చడి అవన్నీ వేసుకొని ఈరోజు భోగి చేసుకుంటాం కదా, చాలా బాగా చేసింది. ఇదిగోండి ఇంకా అందరూ అందరం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే ప్లాన్ వేసుకున్నాం. నాకు దెబ్బ తగలటం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయిందనమాట. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోయాం. అక్క వాళ్ళు, అమ్మాయి, మా పెద్దమ్మాయి వాళ్ళు, మేమందరం ఉయ్యూరు వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంకా నాకైతే ఇంకో సర్ప్రైజ్ అయితే ఇచ్చేసారండి మా అల్లుడు వాళ్ళు. అసలు నిజంగా నేను షాక్ అయ్యాను. నాది పుట్టినరోజు పద్నాలుగో తారీఖు అనమాట. అయితే అసలు చూడండి సడన్గా కేక్ తెప్పించేశారు, నిజంగా సర్ప్రైజ్ అనమాట. అసలు నేనైతే అనుకోలేదు ఎంత అసలుకి ఎంత సర్ప్రైజ్ ఇచ్చారో. ఇంకా చూడండి కేక్ అయితే అసలుకి హ్యాపీ బర్త్డే పిన్ని అని వేయించింది. కీర్తికే చెప్పారంట, కీర్తి కూడా చెప్పలేదు నాకు. ఇంకా సడన్గా తీసుకొచ్చారు. అస్సలు నేనైతే షాక్ అయ్యాను అసలు. అమ్మో, వాళ్ళు రావటం సర్ప్రైజ్ ఇచ్చారు, కేక్ తేవటం సర్ప్రైజు, అసలు వాళ్ళు వచ్చిన వేళ విశేషం అందరూ అన్నీ బాగా జరిగినాయండి. చాలా బాగా జరిగింది పండగ అయితే భోగి రోజు. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోతారనమాట వీళ్ళు. పండగ అక్క వాళ్ళ ఇంటికి వచ్చారు. నాకు కాలుకి దెబ్బ తగిలిందని నన్ను పలకరించడానికి అయితే ముందు రోజే వచ్చారు నా దగ్గరికి. ఇదిగోండి ఎంత బాగా జరిగింది చూడండి. అది కాలు కింద పెట్టకూడదనమాట. అప్పటికి పైకి కుర్చీ మీద పెట్టాను. ఇంకా చిన్నగా తీసి టబ్ చైర్లు అయితే పెట్టుకున్నాను. అంటే కొంచెం అది కిందకి ఏలాడేస్తే కాలు వాపు వస్తుంది అని చెప్పేసి పెట్టొద్దన్నారు డాక్టర్ గారు. అందుకని అలా చైర్లోనే జాపి ఉంచుకోవాల్సి వస్తుంది. కాలు ఇలా మడవటం అలా చేయొద్దన్నారనమాట. అందుకని చైర్లో పెట్టానండి. లేకపోతే కిందకి పెడితే అమ్మటే మళ్ళీ ఇబ్బంది అయిద్దేమో, ఇప్పటికే చాలా నొప్పి వస్తుంది. కానీ వీళ్ళు వచ్చారు కదా, ఇంత సందడి మీద నేనైతే మర్చిపోయాను ఆ నొప్పి కూడా. అసలు చాలా బాగా జరిగింది నిజంగా. ముందు రోజే బర్త్డే చేశారు, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అది ఇంకా ఈరోజు భోగి జరిగిన సెలబ్రేషన్స్ అనమాట. కాకపోతే నేనైతే నడవలేకుండా ఉన్నాను. నాకైతే ఒక పదిహేను రోజులైతే అసలు బెడ్ మీద నుంచి దిగొద్దన్నారు, కాస్త అది కొంచెం సెట్ అయ్యేదాకా. ఇంకా నాకైతే భోగి ఇంత బాగా జరిగిందండి. మీ అందరికీ ఎలా జరిగిందో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. కొంచెం కాలు పెయిన్గా ఉండటం వల్ల నేను అసలు అదే ఎక్కువగా పడుకొనే ఉంటున్నాను అనమాట. పడుకున్నా కానీ ఇబ్బందే, పొద్దుగూకులు బెడ్ మీద ఉండాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. అన్నిటికీ మా అమ్మని కీర్తిని పిలుస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే సపోర్టు బరువు పెట్టకూడదు, ఒక్క కాలు మీద సపోర్ట్ అవ్వట్లేదు నాకు ఇంత బాడీ మీద. అందుకని మా వారైతే అందుకే ఒళ్ళు తగ్గమనేది, అందుకే నువ్వు బండి వేసుకొని ఎందుకు వెళ్ళావని అరుస్తూ ఉన్నారు. కాకపోతే ఈరోజు భోగి కదా, నన్ను అరవలేదన్నమాట. రోజు అరుస్తారు ఒకసారన్నా. ఇదిగోండి ఇంకా నాకు ఫస్ట్ అమ్మే కదండి నాకు జన్మనిచ్చింది, అందుకని మా అమ్మకే పెట్టాను. మా అమ్మ అయితే చాలా బాగా చూసుకుంటుంది అనమాట నన్ను. ఇంకా అసలు సూపర్ అంటే సూపర్, చాలా ఆనందం అనిపించిందండి నాకు. కాలు దెబ్బ తగిలిందని కూడా మర్చిపోయేలా చేశారు. ఇంకా అందరూ బాగా చేశారు నాకు అక్కడ, చాలా హ్యాపీ అనిపించింది. మీరందరూ భోగి పండుగ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి కృతజ్ఞతలండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా అంటే ఇంకా ఇక్కడే ఉన్నాను కాబట్టి బయట వీడియోస్ అయితే రాకపోవచ్చు అనమాట. నేను బయటికి వెళ్ళట్లేదు కాబట్టి ఇలా ఇంట్లో ఉన్న వీడియోసే పెట్టగలుగుతున్నాను. మొన్న కూడా అక్క వచ్చింది కదా, పాపం లక్ష్మక్క అయితే ఎంత సపోర్ట్ చేస్తుందోనండి. లక్ష్మక్క అయితే నాకు అసలు ఛానల్ విషయంలో అక్క చాలా సపోర్టింగ్గా ఉంటుంది నాకు. ఆ వీడియో తీ, ఈ వీడియో తీ అని మొన్న కూడా అక్కే తీసిందనమాట. నిజంగా చాలా thanks చెప్పుకోవాలి అక్కకు కూడా, అంత సపోర్ట్ ఇస్తుంది నాకు.
ఇంకా అస్సలు చాలా హ్యాపీ, మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని. ఇంకా చూడండి భోగి అయిపోయింది ఈరోజు. రేపు సంక్రాంతి పండుగ కనుమ కూడా చాలా బాగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నిజంగా చాలా చాలా thanks అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. మరొక్కసారి ప్రతి ఒక్కళ్ళకి
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.
అందరూ బర్త్డే విషెస్ చెప్పండి నాకు.